అందరికీ మరనాత. దివ్య దేవుడు మిమ్మును మీ కుటుంబమును ఆశీర్వదించును గాక. దేవుని పిల్లలారా, దేవుని యొక్క వాక్యమును బట్టి మనం బలపరచబడదాం. దేవుడే మనకు ధైర్యమును సహాయమును అనుగ్రహించి వారై ఉన్నారు. 9వ కీర్తన 9వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును. మానవులైనటువంటి వారి యొక్క జీవితంలో అనేకమైనటువంటి పరిస్థితులను బట్టి, చిక్కులను బట్టి, సమస్యలను బట్టి నలిగిపోయినటువంటి పరిస్థితి, శ్రమలతో నలిగిపోయినటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉన్నప్పుడు దేవుని యొక్క బిడ్డలు ఎంత నలిగిపోయినా కూడా నలిగిన వానికి ఆయన మహాదుర్గమగును, నలిగిన వానికి ఆయన సహాయకుడవుతారు. దేవుడు మిమ్మును విడవని వారై ఉన్నారు, ఎడబాయిన వారై ఉన్నారు. చూడండి, తెలివి తక్కువతనం వలన, పాపము వలన, అలాగునే శత్రువుల వలన, అలాగునే వ్యాధుల వలన, అనేకమైనటువంటి మరి మానవ శ్రమలను బట్టి నలిగిపోయి కృంగిపోయి మరి ఇక నేనేమీ చెయ్యలేను, నా వలన ఏమీ కాదు అనేటువంటి పరిస్థితులలో దేవుని యొక్క సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవాది దేవుడు సహాయం చేయవారై ఉన్నారు. ఇశ్రాయేలీల యొక్క జీవితంలో మరి 430 సంవత్సరంలో వారు బానిసలుగా నలిగిపోయారు. ఐగుప్తు రాజు ఫరో వారిని అణిచివేయాలని, వారు ప్రబలకుండా చేయాలని, వారి యొక్క సంతతి వృద్ధి చెందకుండా చేయాలని వారి మీద ఎంతో కఠినమైనటువంటి భారాలు మోపి ఉన్నప్పటికీ కూడా దేవుడు వారి యొక్క మొరను విన్నారు, వారి యొక్క శ్రమలను చూశారు. వారిని విడిపించడానికి దిగివచ్చి పొద యొద్ద మోషే గారితో మాట్లాడి, మోషే, ఇదిగో ఇశ్రాయేలీలను వెలుపలకు నడిపించడానికి, వారి యొక్క బానిసత్వములో నుండి వారిని విడిపించడానికి నేను నిన్ను పంపుతూ ఉన్నాను, నీవు వెళ్ళాలి అని నాయకునిగా మోషే గారిని ఏర్పాటు చేసి ఐగుప్తు దేశంలోను, అలాగనే ఐగుప్తు దేశము విడిచిన తర్వాత కూడా ఎన్నో అద్భుతాలను ప్రభు వారి మధ్యలో చేసి బండలో నుంచి నీటిని అందించారు. ఆకాశములో నుండి దేవదూతలు తినేటువంటి ఆహారం వారికి అందించి, యుద్ధములలో జయము అనుగ్రహించి, అలాగనే ఎర్ర సముద్రమును పాయలు చేసి వారిని నడిపించి ఎన్ని అద్భుతాలు చేశారు కదా. దేవుని యొక్క బిడ్డ, ఒకసారి జ్ఞాపకం చేసుకునండి. మీ జీవితంలో కూడా దేవుడు ఎన్నో అద్భుతాలు చేశారు. మిమ్ములను మరణాపాయంలో నుండి, గండాలలో నుండి విడిపించారు, అనేకమైన చిక్కుల్లో నుండి విడిపించారు. ఇప్పుడు మీరు నలిగిపోతూ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మిమ్మల్ని విడిపించేవారు ఎవ్వరూ లేక నిరాశపడిపోయి ఇక దేవుని వైపు కూడా చూడలేనటువంటి పరిస్థితుల్లో మీరున్నారేమో. మీరు ఒకవేళ ప్రభును మరిచినా ఆయన మిమ్మను విడవలేదు, ఎడబాయలేదు. నేను పాపిని కదా, నేను ప్రార్థన చేయట్లేదు కదా, నేను నలిగిపోయి ఉన్నాను కదా, నేను కృంగిపోయి ఉన్నాను, నేను పడిపోయి ఉన్నాను, ఇక ప్రభు కూడా నన్ను వదిలిపెట్టేశారని అనుకుంటున్నారేమో దేవుని పిల్లలారా. దేవుడు మీ ప్రక్కనే ఉన్నారు, మీతోనే ఉన్నారు, మీ చేయి పట్టుకుని ఉన్నారు, మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు, మీ కుటుంబాన్ని నడిపిస్తూ ఉన్నారు. ఏ విషయములో అయితే మీరు నలిగిపోతూ ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని నలిపివేస్తూ ఉన్నారో, ఏ ఆర్థిక ఇబ్బందులు అయితే మిమ్మల్ని నలిపివేస్తూ ఉన్నాయో, ఏ అప్పులైతే, ఏ రుణములైతే మిమ్మల్ని నలిపివేస్తూ ఉన్నాయో, ఏ అనారోగ్య సమస్యలు మిమ్మల్ని నలిపివేస్తూ ఉన్నాయో, కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ కృంగిపోతూ ఉన్న దేవుని యొక్క బిడ్డ, ఒంటరిగా ఏడుస్తూ ఉన్న దేవుని యొక్క బిడ్డ, చిక్కు సమస్యలలో కృంగిపోతూ నలిగిపోతూ ఉన్న దేవుని యొక్క బిడ్డ, ఇదిగో ప్రభు ఈ సమయంలోనే నిన్ను పిలుస్తూ ఉన్నారు. నేను నీకు సహాయము చేయువాడను అని నీకు తెలియచేస్తూ ఉన్నారు. నువ్వు కృంగిపోవద్దు. నిన్ను ప్రభు ఎలాగూ ఏర్పాటు చేశారంటే నిన్ను నీవు బలపరుచుకుని అనేక మందిని బలపరిచేటువంటి స్థితిలో నిన్ను ఉంచారు. నీవే ఎందుకు నలిగిపోతూ ఉన్నావు? నీవే ఎందుకు కృంగిపోతూ ఉన్నావు? నీవే ఎందుకు అధైర్యపడిపోతూ ఉన్నావు? దేవుని యొక్క బిడ్డ, నీ కొరకు ప్రాణం ఇచ్చినటువంటి యేసయ్యని తలంచుకో. నీ కొరకు పునరుద్ధానునిగా సజీవునిగా తిరిగి లేచినటువంటి యేసయ్య నీతో ఉన్నారని విశ్వాసం ఉంచు. నలిగిన వానికి ఆయన మహాదుర్గమగును. నువ్వు నలిగిపోతూ ఉన్నావు, కానీ ఆయన నిన్ను విడిపించడానికి ఆయన మహాదుర్గముగా నీతో కూడా ఉన్నారు. నిన్ను నీవు బలపరచుకో. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరచుచూ ఉన్నారు. ఆయన మహిమ రాకడ కొరకు నీవు సిద్ధపడు. అనేక మందిని సిద్ధము చేయి. దైవ కృప మీకు మీ కుటుంబమునకు తోడైండి బలపరిచి నడిపించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన తండ్రి, కృప కలిగిన దేవా, మీ బిడ్డనైనా మీ పిల్లల తండ్రి నలిగినటువంటి స్థితిలో ఉన్నారు దేవా, కృంగిపోయిన స్థితిలో ఉన్నారు. విడిపించండి నాయనా, బలపరచండి. ఏ పరిస్థితులలో నుండి నలిగినటువంటి స్థితిలో వెళుతూ మీ పిల్లలైనటువంటి వారు కృంగిపోతూ ఉన్నారో మా దేవా, ఇప్పుడే మీ హస్తము వారిపైన చాపబడును గాక తండ్రి. ఇప్పుడే మీరు పట్టుకొనండి దేవా, ఇప్పుడే మీరు లేవనెత్తండి ప్రభువా. నలిగిన వానికి మీరు మహాదుర్గముగా ఉన్నారు కనుక మా తండ్రి, మీ పిల్లలు నాయనా, మీ స్వరక్తం ఇచ్చి మీరు సంపాదించి మీరు పిలుచుకుని ఉన్నటువంటి మీ పిల్లలు మీరెన్నడూ విడవద్దు నాయన, మీరెన్నడూ ఎడబాయవద్దు. మీరే బలపరచమని, తోడైయుండమని, నడిపించమని, రాకడకు సిద్ధము చేయమని మీ యొక్క ప్రియకుమారుడు మా రక్షకుడు అయిన మాకు మహాదుర్గమైన యేసయ్య పరిశుద్ధమైన నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన మీకు మీ కుటుంబమునకు తోడైయుండును గాక. ఆమేన్. God bless you.